హల్లెలూయా. సిలువలో పలికిన 6వ మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 30 వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. దేవుడు తండ్రి అయిన దేవుడు కుమారునికి ఒక పని అప్పచెప్పాడు. ఆ పని ఏంటయ్యా అంటే, ఈ లోకంలో ఏ ఒక్కరూ నశించుట నా చిత్తము కాదని తన ప్రియకుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఒక పనిని అప్పగించాడు. ఆ పని ఏంటంటే, తండ్రి దేవుడు కుమారునికి అప్పగించబడిన పని ఏంటంటే, నీకు పని అప్పచెప్తున్నాను, ఆ పని తూచా తప్పకుండా నువ్వు నిర్ధకం కాకుండా దాన్ని సమర్థం చేయమని తండ్రి కుమారునితో చెప్పి ఉన్నాడు. అయితే ఈ సిలువ వేయబడక మునుపు యేసు ప్రభు ఒక ప్రార్థన చేస్తున్నాడు. యోహాను రాసిన పత్రిక 10, యోహాను సువార్త 4వ అధ్యాయము 17వ వచనం 4వ వచనం చదువు. చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పని భూమి మీద నిన్ను మహిమ పరిచితిని. చేయుటకు పని అంటే ఒక పని ఎవరైతే అప్పగిస్తారు. ఇప్పుడు చిన్న మాట ఒకటి చెప్పుకుంటే, నేను ఒక పని ఒకరికి చెప్పాను. ఆ పని ఏలూరు ప్రాంతంలో ఉంది. వెళ్ళడానికి ఆయన బయలుదేరి ఆ పని ముగించుకొని వచ్చి ఒక మాట అంటాడు ఆయన, నేను ఒక విజయాన్ని సాధించాను అంటాడు. ఏంటి ఆ విజయం అంటే, దేవుడు చెప్పిన పని కుమారుడు సంతోషంగా చేశాడు, ఒక గెలుపు పొందాడని ఈ 6వ మాటగా కేక వేస్తున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఆయన కేక వేస్తున్నాడు అంటే నేను విజయాన్ని సంపాదించానని కేక వేస్తున్నాడు. మనం కూడా కేక వేయాలి. ఏం కేక అంటే, దేవుడు ఆ సిలువలో పలికాడు 7 మాటలు. ఆ 7 మాటలు కూడా నా జీవితంలో ఒక మూల పాఠముగా, ఒక బాధ్యత వహితంగా నేను నిర్ణయించాలని చెప్పి మనం కూడా ఆ ఆలోచన కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకు ఒక పని అప్పచెప్పాడు. 12 ఏళ్ల వయసులోనే తల్లిదండ్రులు వారితో పాటు వస్తారని చెప్పి అనుకున్నారు. కానీ యేసు ప్రభు వారు ఆ సమాజ మందిరంలో మాట్లాడుతున్నాడు. ఏంటయ్యా అంటే, మీరు నన్ను ఎందుకు వెతుకుతున్నారు? నా తండ్రి పని మీద నేను వచ్చాను, మీకు తెలీదా అని ఒక మాటలు మాట్లాడుతున్నాడు. అంటే తల్లిదండ్రులు మందిరానికి వస్తే కొడుకులు ఏం చేస్తారంటే సినిమాలకు షికార్లకు వెళ్తారు. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు కుమారుడు ముందున్నాడు మందిరంలో, తల్లిదండ్రులు ఇంటికాడ ఉన్నారు. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కోణం ఏంటంటే, సమాప్తమైనదని చెప్తున్నాడు. సమాప్తం ఏం చేయాలంటే మనం ఒక పని సమాప్తం చేయాలి. ఆ పని ఏంటంటే విజయాన్ని పొందుకోవాలి. ఆ విజయమే యేసుక్రీస్తు వారు మనకు చెప్పిన ఒక పాట. ఎంతగానో కుమిలిపోయి ఉంటాడు, ఎంతగానో అనుభవించిన శ్రమలు. ఇప్పుడు లేడీస్కి ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు వారికి ఆపరేషన్ చేయాలన్నప్పుడు ఒక ఇంజక్షన్ చేస్తారు. ఏంటంటే అది నొప్పులు రాకుండా మత్తు ఇంజక్షన్ చేస్తారు. కానీ యేసు ప్రభుకి ఏ మత్తు ఇవ్వలేదు. కొరడాలతో కొడుతున్నారు, దూషిస్తున్నారు, బల్లెపు పోట్లు పొడుస్తున్నారు. అయితే ఏ ట్రీట్మెంట్ తీసుకోలేదు, రక్తము కారిపోయింది. ఆఖరికి పొడుస్తుంటే నీళ్లు కారుతున్నాయి, అంటే రక్తం మొత్తం కారిపోయింది. చివరికి పక్కలో బల్లెపు పోటు పొడిస్తే అతని మీదకి వాటర్ చుక్కలు పడుతున్నాయంట. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే నిజంగా ఈ మాట నేను చదువుతున్నప్పుడు ఎంతగానో దుఃఖం వచ్చింది. అయ్యా, మేము చేసిన పాపాలకు, మేము చేసిన దోషాలకు మా కొరకు నువ్వు సిలువ త్యాగం చేసావేంటి అంటే ఒక మాదిరి ఉంచి వెళ్ళాడు యేసయ్య. అందుకనే యెషయా 53:5 వచనంలో ఒక మాట ఉంటుంది, చదువుదామా? యెషయా గ్రంథము 53:5 వచనం చదువుదాం ఒకసారి. ఆయన మన అతిక్రమముల క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన బలిని బట్టి అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత. ఆమేన్, హల్లెలూయా. మనం చేసిన అతిక్రమలను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు, మనము చేసిన దోషాలను బట్టి ఆయన కొట్టబడ్డాడు. ఈ అన్నిటికీ కారణం ఏంటయ్యా అంటే మనము స్వస్థపరచబడడానికి ఆయన సిలువలో సమాప్తమయ్యాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ అలాంటి ఆలోచనలు మనలో ఉన్నాయేమో, యేసయ్యా ఈ సిలువలో పలుకుతున్న 7 మాటలను బట్టి మా జీవితాలని మార్చుకోవడానికి మాకు సహాయం దయచేయండి అని ఆయన దాహము తీర్చడానికి, దాహము తీర్చేవారు లేకపోయినా సరే ఆయన అక్కడ ఒక విషయం ఉంటుంది, ఏంటంటే తల వంచాడంట. ఆయన తల వంచాడు. ఎవరికి తల వంచాడు? లోకాన్ని కాదు తల వంచింది, తండ్రి దేవునికి తల వంచాడు ఆయన. అయ్యా, నువ్వు చెప్పిన పని యావత్తు నేను చేశాను, ఇదిగో నేను తల వంచి నా ఆత్మనికి అప్పగిస్తున్నానని చెప్పాడు ఆయన. ఇది సమాప్తం చేశానయ్యా, నేను గొప్పగా, నేను గొప్పగా, గొప్పగా, గొప్పగా నేను సమాప్తం చేశాను, నేను విజయం పొందానని చెప్పి ఆరో మాటగా దేవుడు కేక వేస్తున్నాడు.
అలాంటి కేక మనం కూడా వేయాలని ఆశ కలిగిన వారిలో దేవుడు ఈ ఆశ తీర్చాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ సిలువ ధ్యానంలో మరి దేవుడు నాతో మాట్లాడించిన మాట 6వ మాట మీకు అర్థమయ్యే కోణంగా దేవుడు మాట్లాడి ఉన్నారు కాబట్టి మీరు అర్థం చేసుకొని దాని ప్రకారంగా నడవాలని నేను అనుకుంటున్నాను. నా జీవితంలో కూడా దేవుడు ఎంతో గొప్ప కార్యాలు జరిగించాలని ఒక విజయం అంటే దేవుడు ఒక ప్రయాణంలో గురి పెట్టాడు. అదేంటంటే ప్రాణం తీయలేదు ఆయన్ని, ప్రాణం పెట్టడానికి ఆయనకి అధికారం ఉంది, ప్రాణము తీసుకోవడానికి ఆయనకు అధికారం ఉంది. ఎందుకంటే ఆయన తండ్రి కుమారుడు కనుక. హల్లెలూయా. దేవుని కుమారుడై ఉన్నాడు ఆయన. అందుకని కుమారుడు ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. కానీ ఆ సిలువలో అంత దుర్భాషలాడుతూ ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఆయన సిలువ వేస్తున్నప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదే. ఎందుకో తెలుసా? గొర్రె పిల్ల ఆయన సిలువ మ్రాను మోశాడు. ఆ భారము బరువు కంటే నీ నా పాపములు, ఈ ప్రపంచంలో ఉన్న పాప భారము ఎక్కువ ఆయనకి. ఆ భారాన్ని తప్పించడానికే ఆయన కలువరి సిలువలో త్యాగమయ్యాడు. ఆ విషయాన్ని బట్టి దేవుడు తల వంచి ఆయనకు అప్పగించుకున్నాడు. ఆయన ఆత్మని సమాప్తము చేశాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్. చక్కని వివరణ ఇచ్చినటువంటి జేమ్స్.